నుండి శంభుని శిరంబందుండి సీతాద్రి, ఆకాశంబున నుండి శంభుని శిరంబందుండి సీతాద్రి, సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకంబునందుండి పవనాంధోలోకముంజేరే గంగా కూలంకష పెక్కుభంగులు వివేక భ్రష్ట సంపాతముల్. అంటే బుద్ధి మానవుడిది ఎంత ఉన్నతంగా ఉండాలో ఆ బుద్ధి కనుక ఒక్కసారి అక్కడి నుంచి జారితే అది ఎక్కడెక్కడికి పోతుంది అంటే ఆకాశంలో ఉండేటువంటి గంగా నది శంభుడి యొక్క శిరస్సు మీదకి వచ్చింది. ఆకాశంబున నుండి శంభుని శిరంబందుండి సీతాద్రి, అక్కడి నుండి హిమాలయ పర్వతాలకు వచ్చింది. సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి, హిమాలయ పర్వతాల్లో గంగానది గంగోత్రి యమునోత్రి ఎక్కడైతే పుట్టినాయో అక్కడి నుండి ఇంకో ఇట్లా జాలువారింది గంగానది. సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకంబునందుండి పవనాంధోలోకముంజేరే. ఈ గంగానది గంగాసాగర్ దగ్గర బంగాళాఖాతంలో కలిసి అక్కడి నుంచి పాతాళ లోకంలో కూడా పోతుంది. గంగకి త్రిపథగా అని పేరు. ఇందాక చెప్పినటువంటి సన్నివేశంలో ఆ శంకరుడి యొక్క జటాజూటం మీద నుండి వస్తే ఈ గంగ ఆ జహ్ను మహర్షి యొక్క ఆశ్రమంలో ఉన్నటువంటి యజ్ఞ సమిధలు వాటన్నిటి మీద నుండి కొట్టుకుంటూ పోయినాయట, ముంచేసి తీసుకెళ్ళింది. ఆయన ఒక్కసారి చూసి ఎవరబ్బా ఈ నా ఆశ్రమానికి యజ్ఞానికి రెడీ చేసుకున్నా ఇవన్నీ అంటే గంగానది వచ్చిందని చెప్పి ఆ గంగానది ఒకసారి ఇట్లా తీసుకొని ఆచమనం చేశాడట. ఆచమనం చేసిన వాడిని భగీరథుడు ప్రార్థిస్తే నోట్లోంచి విడిస్తే ఎంగిలైతుంది కాబట్టి కుడి చెవిలోంచి విడిచాడట. అందుకే బ్రాహ్మణులకి శ్రోత్రియులకి ఏం చెబుతారంటే ఎప్పుడైనా పలకకూడని పదం పలికినా అశుద్ధి అయినా కానీ శుద్ధం కావాలంటే ఒకసారి కుడి చెవి ఇట్లా ముట్టుకుంటే గంగా అన్నా లేదా శివ అన్నా శ్రీరామ అన్న పవిత్రం అవుతుంది అని చెప్పి శాస్త్రం. కుడి చెవికి బ్రాహ్మడికి అంత పవర్ ఇచ్చారు. అలాగే కుడి చేతికి ఇచ్చారు యజ్ఞయాగాలు చేయడానికి. కాబట్టి వాక్కుకి ఇచ్చారు పవరు. మంత్రాలు చదవాలి, యజ్ఞయాగాదులు చేయాలి, దానం చేయాలంటే కుడి చేయి అవసరం. కాబట్టి ఇవన్నీ కూడా పవిత్రమైనటువంటివి. అటువంటి గంగానది అన్ని లోకాల నుండి మళ్ళా రసాతలంలోకి వెళ్ళి ఆ 60,000 మంది సగర కుమారులకు మోక్షాన్ని ప్రసాదించిందండి అని చెప్పి చెప్పారు. ఆకాశమున నుండి శంభుని శిరంబు అందుండి సీతాద్రి సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకంబునందుండి పవనాంధోలోకముంజేరే గంగా కూలంకష పెక్కుభంగులు వివేక భ్రష్ట సంపాతముల్. ఇది భర్తృహరి సుభాషితాల్లో మూర్ఖ పద్ధతిలో ఉన్నటువంటి తెలుగులోకి అనువదించబడినటువంటి పద్యం. దీనికి సంస్కృతంలో కూడా శ్లోకం ఉంది, అది మళ్ళీ నేను తర్వాత చెబుతాను. అటువైపు చూసేటువంటి వటవృక్షం ఏదైతే ఉందో దాన్ని అక్షయ వటవృక్షం అంటారు. అది కోటలో ఉంది. అది సిఆర్పిఎఫ్ జవాన్ల యొక్క చేతిలో ఉంది. ఐసా హైనా, ఏ పోలీస్ కా రూల్ మే హై.
కేంద్ర ప్రభుత్వ బలగాల చేతిలో ఉంది, మనకు అది పోలీస్ డిఫెన్స్ వాళ్ళ చేతిలో ఉంది. దాన్ని అక్షయ వటవృక్షం అంటారు. రేపు మనం గయలో చూసేదాన్ని అక్షయ వటవృక్షం అంటారంటే ఈ భూమి సృష్టి ప్రారంభమైనప్పుడు ఆ వటవృక్షం ఏర్పడింది. అంటే ఆ వటవృక్షం ఎక్కడుంటుందో అక్కడ శంకరుడు ఉంటాడు. వటవృక్షం ఏ అక్షయ వటవృక్షం యా ఏ అక్షయ వటవృక్ష బోల్తే హై సభీ నమస్కార్ కరియే. ఆ అక్షయ వటవృక్షం సాక్షాత్ శంకరుడి యొక్క స్వరూపం. ఈ ప్రపంచం మొత్తం కూడా జలమయమైనప్పుడు కృష్ణ పరమాత్మ పసి శిశువుగా ఈ కుడి బొటనవేలు నోట్లో పెట్టుకొని ఆ వటపత్రశాయికి వరహాల లాలి అంటారు, కరారవిందేన పదారవిందం అని చెప్పి వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసా స్మరామి అని ఆ వటపత్రం మీద కృష్ణ పరమాత్మ పడుకొని ఉంటాడు ఈ జలప్రళయం వచ్చినప్పుడు.
పత్రంపై కరారవిందేన పదారవిందం.
కాబట్టి దాని అక్షయ వటవృక్షం అంటారండి. అయితే దీంట్లో ఇది అక్షయ వటవృక్షమా, గయలో ఉన్నది అక్షయ వటవృక్షమా, ఇంకో చోట ఉన్నది అది నాకు తెలియదు. అంటే చాలామంది రకరకాల స్థల పురాణాలు చెబుతుంటారు, కానీ ఇది మాత్రం మహిమ కలిగింది. అలాగే గయలో కూడా 3 చోట్ల పిండాలు పెట్టిస్తారు. ఒకటి ఫల్గుణీ నదిలో, ఒకటి విష్ణుపాదం మీద, ఒకటి అక్షయ వటవృక్షం దగ్గర పెట్టిస్తారు. అది మనం రేపు చూస్తాం, అక్కడి నుంచి మనం మాట్లాడతాం. ఇది మాత్రం ఈ అక్షయ వటవృక్షానికి సాక్షాత్ శంకరుడికి నమస్కారం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
సరిగ్గా ఒక 2011-12 సంవత్సరంలో కూడా శ్రీనాథ్ అన్నయ్య, మహాదేవ్ అన్నయ్య, తర్వాత అమ్మగారు మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఇదే విధానంగా ఇక్కడ కార్యక్రమం చేసి ఈ అక్షయ వటవృక్షం గురించి చెప్పాము. అసలు ఎప్పుడు ఎవరు రానప్పుడే మేము వచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి, ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చినా కూడా నిజంగానే ఒక మాతృ స్థానం అంటారు కదా, మాతృభూమి మాతృస్థానం అన్నీ కూడా త్రివేణి సంగమ స్నానం చేసుకొని తప్పకుండా అక్షయ వటవృక్షాన్ని దర్శించుకొని అందరము కూడా చేస్తున్నాం.
మళ్ళీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చాలా సంతోషం, బాగుంది మొత్తానికి. ఇక్కడ మా రామకృష్ణ గారు, కామేశ్వరరావు గారు, విశ్వనాథ్ గారు, వీళ్ళందరి యొక్క సంకల్పం ఇక్కడ రావడం, దాంతో పావని గారికి అన్ను మా కవిత గారు వాళ్ళ సంకల్పం కూడా చక్కగా అందరినీ కూడా ఈశ్వరుడు రక్షించుగాక.